హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారండి? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు నేను ఫిష్ ఫ్రై చేస్తున్నానండి. అది కూడా మనకి బండి మీద టేస్ట్ రావాలంటే మనం ఎలా దాన్ని మసాలాలు కలుపుకోవాలని చెప్పేసి నేను చూపిస్తానండి. మీకు చాలా బాగుంటుందండి ఈ ఫిష్ ఫ్రై అనేది. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా మనకి తినేటప్పుడు చాలా కమ్మగా ఉంటుందండి. ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేయాలండి. ఇది నేను సాటర్డే రోజు వీడియో వచ్చేటట్టు పోస్ట్ చేస్తున్నానండి. ఎందుకంటే సండే రోజు చాలామంది నాన్ వెజ్ అయితే చేసుకుంటారు కదండి. అలాంటి వాళ్ళ కోసం ఇది హెల్ప్ అవుతుందని చెప్పేసి నేను సాటర్డే రోజే ఈ వీడియో అనేది పెడుతున్నానండి. కొంచెం సాల్టు, పసుపు, కారం ఇవన్నీ కూడా మనం తీసుకునే ముక్కల్ని బట్టి సరిపోయే క్వాంటిటీ అనేది మీరు వేసుకోండి. మీకు అర్థమవుతుంది కదండి ఎన్ని ముక్కలు ఉంటాయో. ఆ ముక్కల్ని బట్టి 4-5 ఉంటేనేమో కొంచెం తీసుకోండి. ఎక్కువగా మనం ఫ్రై చేసుకోవాలనుకుంటే కొంచెం క్వాంటిటీ అనేది ఎక్కువ చేసుకోండి. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, అలానే కార్న్ ఫ్లోరు, బియ్యం పిండి, మనం శనగపిండి కూడా వేసుకోవచ్చండి. మైదా అయితే నేను వేయట్లేదండి, మైదా అయితే ఇగ్నోర్ చేస్తున్నాను. కార్న్ ఫ్లోర్ అయితే ఖచ్చితంగా వేసుకోవాలండి, మనకి ఆ క్రిస్పీనెస్ అనేది వస్తుందండి బాగా. అలానే ఈ ఫిష్ ఫ్రై అనేది చేసుకోవడం పెద్ద కష్టమేం కాదండి. మనం ఈ మసాలాలు కలుపుకోవడం దాంట్లోనే ఉంటుందండి ఈ ఫ్రై టేస్ట్ అంతా కూడా. మనం ఎక్కువ కష్టపడే పని కూడా లేదండి. కొంచెం ధనియాల పొడి ఇవన్నీ వేసుకున్నానండి. గరం మసాలా కూడా వేసుకోవచ్చు మనకు కావాలంటే. కాకపోతే మరీ మసాలాల టేస్ట్ ఎక్కువైపోతుందండి ఫిష్ ఫ్రైకి. అలా కాకుండా ఇలా మీరు చేసుకున్నారంటే చాలా క్రిస్పీగా పైన లోపల సాఫ్ట్గా మనకి తింటూ ఉంటే నోట్లో పెట్టుకుంటే ఆ ఫిష్ ఫ్రై అనేది చాలా కమ్మగా ఉంటుందండి. నేను ఫిష్ ముక్కలను అయితే ముందుగానే కడిగేసుకొని చక్కగా ఉప్పు, నిమ్మకాయ ఇవన్నీ వేసుకొని నీసు వాసన లేకుండా ముక్కలు అనేవి చక్కగా వాష్ చేసి పెట్టుకోండి. నేను అలా వాష్ చేసి పక్కన పెట్టేసుకున్నానండి. ఇంకా కొంచెం ఆ రోజే పులుసు అయితే పెట్టాను. ఆల్రెడీ చేపల పులుసు ఎలా చేసుకోవాలనే వీడియో నా ఛానల్లో ఉందండి. ఎవరన్నా చూడకపోతే కనుక ఆ వీడియో అనేది ఖచ్చితంగా చూడండి, మీకు నచ్చుతుంది. నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. చేపల పులుసు వీడియో అనేది చూడండి. ఇంకా ఆ రోజే నేను ఈ ఫ్రై కూడా చేశానండి. ఇంకా ఫ్రై ముక్కలను అయితే బాగా ఈ మసాలాలు, ఈ మ్యాగ్నెట్ అంతా కూడా చక్కగా ఆ ముక్కలకు పట్టించేసి ఒక హాఫ్ అన్ అవర్ పైనే మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవాలండి. అలా ఎక్కువసేపు మనకు కనుక నానితే కనుక మనకి టేస్ట్ అనేది అంత బాగుంటుందండి. లేదు మీరు టైం ఎక్కువ లేదనుకుంటే ఒక హాఫ్ అన్ అవర్ సరిపోతుంది. లేదు మాకు టైం ఉందనుకుంటే కనుక ఒక 1 అవర్ అన్న అలా ఫ్రిడ్జ్లో పెట్టేసేయండి. మనకి ఫ్రై చేసుకునేటప్పుడు చాలా బాగుంటుందండి ఫిష్ అనేది. ఇలా అన్నిటికీ పట్టించేసి నేను ఒక బౌల్లో అయితే వేసి ఫ్రిడ్జ్లో ఒక హాఫ్ అన్ అవరే పెట్టానండి. ఇంకా ఆఫ్టర్నూన్కి ప్రిపేర్ చేద్దామని చెప్పేసి పిల్లల కోసము. ఇంకా కొంచెం ఆయిల్ వేసుకోండి, ఎక్కువ ఆయిల్ కూడా అవసరం లేదు. మనం డీప్ ఫ్రై చేయాల్సిన పని లేదండి. ఎక్కువ ఆయిల్ వేసుకొని డీప్ ఫ్రై చేసుకునే అవసరం లేకుండా కొంచెం ఆయిల్ వేసుకొని దగ్గర ఉండేసి చక్కగా రెండు వైపులా కనుక మనం ఈ ఫిష్ని కాల్చుకున్నామంటే చాలా కమ్మగా ఉంటుందండి టేస్ట్ అయితే. పిల్లలు పెద్దలు అందరూ ఇష్టంగా తింటారండి. ఇలా మీరు ఒకసారి ట్రై చేయండి, మీ ఇంట్లో వాళ్ళందరికి కూడా నచ్చుతుందండి. ఇలా నేను ముక్కలన్నీ కూడా వేసుకొని దగ్గర ఉండేసి రెండు వైపులా చక్కగా ఈ ఫిష్ ఫ్రై అనేది చేసుకున్నానండి. చాలా కమ్మగా వచ్చిందండి నాకైతే టేస్ట్. మీరు కూడా ఖచ్చితంగా సండే రోజు ఎవరైతే నాన్ వెజ్ ఫిష్ తెచ్చుకుంటారో ఖచ్చితంగా ఇలా ఫిష్ ఫ్రై అనేది మీరు ట్రై చేయండి, మీకు కూడా నచ్చుతుంది. మనకి ప్రాసెస్ కూడా ఎక్కువేమి ఉండదండి, చాలా సింపుల్గా అయిపోతుంది. మన ఇంట్లో ఉన్న వాటితోనే చేసేసుకోవచ్చండి. ఇలానే మనకి బండి మీద కూడా ఇలానే కదండి, మనకి క్రిస్పీగా సాఫ్ట్గా అలా ఉంటూ ఉంటాయి ఫిష్ అనేది. ఇంకా వాళ్ళు సరిగ్గా క్లీన్ చేయక మనకి స్మెల్ అనేది వస్తుంది. కానీ మనం ఇంట్లోనే ఇలా చేసుకున్నామంటే బండి మీద దొరికే టేస్టే వస్తుందండి. చక్కగా ఆనియన్స్ లెమన్ పెట్టేసుకున్నామంటే సూపర్గా ఉంటుందండి. ఇంక ఫిష్ ఫ్రై అనేది మనం అన్నంలో పులుసుతో పాటు కూడా చాలామంది ఇష్టంగా తింటారండి. అలాంటి వాళ్ళకి కూడా చాలా బాగుంటుంది. నాకైతే పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి ఫిష్ ఫ్రై అయితే. ఇంకా నేను ఎప్పుడు చేసినా ఇలానే చేస్తానండి. చక్కగా పైన క్రిస్పీగా ఉంటుంది, లోపల పిల్లలు తినేటప్పుడు సాఫ్ట్గా కూడా వెళ్ళిపోతుంది. ముళ్ళు అవి తీసేసుకొని నీట్గా తింటే చాలా బాగుంటుందండి. ఇంకా దగ్గరుండి మాడిపోకుండా చక్కగా రెండు వైపులా వేయించుకోండి. మనకి అవి ఫ్రై అయితే మంచి స్మెల్ వస్తూ ఉంటాయండి. మనకి ఫ్రై అవుతున్న స్మెల్ అది కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా చక్కగా ముక్కలన్నిటిని ఫ్రై చేసుకోండి. ఇది కూడా నేను వీడియోలో చూపిస్తున్నట్టు అటు ఇటు టర్న్ చేసుకుంటూ మనం ఫ్రై చేసుకోండి. ఇంకా ఇంకొన్ని ముక్కలు అయితే ఉన్నాయండి, అవి కూడా వేసి నేను ఇంకొంచెం సేపు అయితే అవి కూడా చక్కగా ఫ్రై చేసుకున్నానండి. ఆ రోజైతే పిల్లలు నిజంగా చాలా ఇష్టంగా తిన్నారండి. మీరు కూడా ట్రై చేయండి. అలానే నా ఛానల్లో మంచి మంచి రెసిపీస్ ఉన్నాయండి, అలానే టిప్స్ కూడా ఉన్నాయి. ఖచ్చితంగా మీరు కూడా వాటిని చూసి లైక్ చేయండి. మీకు నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీస్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇదిగోండి ఇలా చూడండి, చక్కగా మనకి ఈ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా మనకు చక్కగా ఫ్రై చేసుకున్నామంటే చాలా బాగుంటుందండి ఫిష్ ఫ్రై. మీకు నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. Thank you.